డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం వెంకటేశ్వర మదనపల్లి మార్కెట్లో టమోటా స్టాక్ అంటే దిగుమతి వచ్చి మనం వాళ్ళు తెలుసుకుందామండి. నేనుతో పోల్చుకుంటే దిగుమతి తగ్గిందా లేదా పెరిగింది వెయిట్ అనే వాళ్ళు తెలుసుకుందామండి. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. సో ఇంకా స్టాక్ విషయానికి వచ్చినట్టయితే చిన్న రిక్వెస్ట్ ఏమంటే, మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా అలాగే don't like చేయకుండా చూస్తుంటే వెంటనే లైక్ ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే అంటే లక్ష మంది సబ్స్క్రైబర్స్ చేయాలని ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నాము. మీరైతే మన సబ్స్క్రైబర్స్ టార్గెట్ లిస్ట్ అయితే చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మీరు కూడా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసినట్టయితే మనమైతే ఫాస్ట్గా అయితే రీచ్ చేయగలము. ఇది మీ సపోర్ట్ వల్లే అవుతుంది. ఇంకా వీడియో విషయానికి వచ్చినట్టయితే మెయిన్గా ఏమంటే మీకు ఏదైతే తక్షణ ప్రోడక్ట్ కావాలనుకుంటే మెయిన్గా పూత అనేది డ్రాప్ అవ్వకుండా ప్లస్ చెట్టుకు మంచిగా గ్రోత్ రావడానికి, సైడ్లో బ్రాంచెస్ రావడానికి తక్షణ అనే ప్రోడక్ట్ అనేది యూస్ చేస్తాము. If you have doubts regarding the Takshana product, నేను ಬೇಕಂದ್ರೆ తక్షణ ప్రోడక్ట్ ఈ నెంబర్కు కాల్ ಮಾಡಬೇಕು తక్షణ ప్రోడక్ట్ వెళ్ళి. ఇంకా స్టాక్ విషయానికి వచ్చినట్టయితే మనం ముందుగా టీవీఎస్ మండి లైన్లో మాట్లాడుకున్నా కూడా ఇంచుమించు తక్కువగానే దిగుమతులు అయితే వచ్చాయి, పెద్దగా మార్పు అయితే లేదు. అలాగే జీపీఆర్ మండి లైన్లో మాట్లాడుకున్నా కూడా తక్కువగానే దిగుమతులు అయితే వచ్చాయి. ఓవరాల్గా నిన్న ఏ విధంగా తక్కువగా దిగుమతులు అయితే వచ్చాయి, ఈరోజు కూడా అదే విధంగా దిగుమతులు అయితే తక్కువగా వచ్చాయి. మరి వేలం పాటలు అనేది ఏ విధంగా ఉంటుంది, ఏమి ఎట్లా మొత్తం చూడాలి. నేనుతో పోల్చుకుంటే పెద్దగా మార్పు అయితే లేదు, ఇంచుమించు నేట్లాగే తక్కువగానే దిగుమతులు అయితే వచ్చాయి. ఇంకా మరి వేలం పాటలు అనేది ఏ విధంగా ఉంటాయి, ఏమి ఎట్లా చూడాలి. మళ్ళీ వర్షాలని ఒక చిన్న ఇంటిమేషన్ అయితే వస్తుంది. అంటే రానున్న ఈ పొద్దు ఈ పొద్దు అంటే ఈ పొద్దు సాయంత్రం ఇంకా లేదా రేపు ఇంకా రేపు మన వరుసగా రెండు రోజుల పాటు మనము చిత్తూరు అన్నమయ్య జిల్లాలో మనం తేలికపాటిని ఇంకా ఒక మోస్తరు వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంటుంది. అది వర్షం అప్డేట్ వచ్చేసి అంటే రేపటి ఇంకా కానీ లేదా ఈ రోజు ఇంకా ఈ వర్షాలు అనేవి స్టార్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. పన్నెండో తేదీ ఇంకా పదమూడు పద్నాలుగు వరుసగా రెండు రోజులు తేలికపాటిని ఇంకా మోస్తరు వర్షాలు, అంతే భారీగా అతి భారీగా కాకపోయినా మనం తేలికపాటిని ఇంకా మోస్తరు వర్షాలు అయితే చూసే అవకాశం ఉంటుంది. ఇది మీకు ఆ తక్షణ ప్రోడక్ట్ కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. If you want Takshana kindly call to that number. నీ బేకాంతరే నెంబర్.